హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీలోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత 3 ఎండుమిర్చిని సన్నగా తుంపులు చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసి బాగా దోరగా వేపుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత దీంట్లోని చక్రాల్లాగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత 2 రెబ్బల కరివేపాకుని, అదేవిధంగా 4-5 కొమ్మల కొత్తిమీరని కూడా వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ పెరుగులోని చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకుంటే మా ఇంట్లో ఇష్టంగా తింటారని ఫ్రై చేస్తున్నాను, లేదంటే మీరు పైన వేసుకోవచ్చు. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలని ఒక 3 అయితే తీసుకున్నాను, పెద్ద సైజువి. వాటిని సన్నగా తరిగైతే తీసుకుంటున్నాను. ఉల్లిపాయ కూడా ఎక్కువ ఉంటేనే మాకు మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు కాస్త ఫ్రై అవ్వడానికి దీంట్లోని చిటికెడ పసుపుని, అలానే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. బయట ఈ సమ్మర్లో ఉన్న ఎండలకి అప్పుడప్పుడు ఇదైతే తప్పకుండా చేసుకొని తినాలండి. వారానికి ఒకసారైనా దీన్ని చేసుకొని తింటే కడుపుకు హాయిగా, నోటికి కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే కాస్త ఉల్లిపాయలో నుంచి చెమ్మ అనేది పోయి మంచిగా ఘాట్ అనేది పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయలు తగ్గించి వేసుకోవచ్చు. ఇక్కడ మాకైతే చాలా ఇష్టం కాబట్టి ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకున్నాము. మా ఇంట్లో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే తింటారండి, పెరుగు కన్నా ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఇవి బాగా వేగిపోయాయి కాబట్టి సరిపడా, మరీ ఎక్కువ వేగనవసరం లేదు, కొంచెం నములుతున్నప్పుడు క్రంచీగా ఉండాలి. ఈ టైంలో మీరైతే చిలికిన పెరుగు వేసుకోండి. ఇది అయితే మా ఇంట్లో తోడేసుకున్నది కాబట్టి, మా సొంత గేదెలది కాబట్టి ఇలా వేసుకుంటున్నాము. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటున్నామో అలానే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా పెరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా మజ్జిగ అయితే పోసుకోవాలి. డైరెక్ట్గా మజ్జిగ పోసుకుంటే మరీ చారు చారుగా ఉంటుంది కాబట్టి కొంచెం పెరుగు, కొంచెం మజ్జిగ అయితే పోసుకుంటాము ఈ మజ్జిగ చారు కోసం. ఇలా మజ్జిగ కూడా పోసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కావాలనుకున్న వాళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా అంతే అండి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పెరుగు మజ్జిగ వేసుకోవాలి, లేదంటే విరిగిపోతుంది, గుర్తుంచుకోవాలి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.